కలెక్టర్ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేపట్టారు. వారికి మద్దతు తెలిపిన సిఐటియు నాయకులు. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని పారిశుద్ధ్యాన్ని ఎప్పటికప్పుడు తొలగిస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచమంటే ప్రభుత్వం మొండి వైఖరి చేస్తుందని గ్రామ పంచాయతీ కార్మికులు వాపోయారు. సిఐటియు నాయకుల మద్దతుతో తమ న్యాయమైన డిమాండ్లను సాధించుకోవాలని గ్రామ పంచాయతీ కార్మికులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి చొప్పరి రవి మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులను ప్రభుత్వం వెంటనే పర్మనెంట్ చేస్తూ 26,000 రూపాయల వేతనం అందివ్వాలని డిమాండ్ చేశారు. పనిచేస్తూ మరణించిన కార్మికుల కుటుంబాలకు 10 లక్షల బీమా సౌకర్యం అందివ్వాలన్నారు. వృద్ధాప్యంలో రిటైర్మెంట్ అవుతున్న వారికి 5 లక్షల ఫండ్ అందివ్వాలని పేర్కొన్నారు. కార్మికుల శ్రమను దోచుకుంటున్నారు. పనికి తగ్గ వేతనం కల్పించకపోతే నిరావాధిక సమ్మెకు వెనుకాడబోమని హెచ్చరించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 26,000 జీతాలు, 26,000 జీతాలు, 26,000 జీతాలు పర్మనెంట్ చెయ్యాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల
ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు చేయాలి. మున్సిపల్ కార్మికులు వెంటనే చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ వెంటనే చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ వెంటనే. కాంట్రాక్ట్ పద్ధతి, అవుట్సోర్సింగ్ పద్ధతిలో డైలీ వేజ్గా కొనసాగుతున్న వారిని వెంటనే పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, డైలీ వేజ్గా కొనసాగుతున్న కార్మికులు వెంటనే. జిందాబాద్ జిందాబాద్. చేయాలి. మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.